ఆనలేదు గాని మొగులంతా మబ్బు పట్టే ఉందబ్బా. కాలం ముచ్చట రాజకీయం ముచ్చట పతొక్కటి చెప్పుకుందాం గాని ఫస్ట్ అయితే హెడ్లైన్స్. ఉపరాష్ట్రపతి ఎన్నికల కారు దారేటు, ఎన్డీఏ అభ్యర్థికే ఆంధ్ర పార్టీల ఓటు. కొత్తవి కడుతున్నారు రిజిస్ట్రేషన్ ఆఫీసులు, 5 స్టార్ హోటళ్ల లెక్కనే సవలతులు. 50,000 టన్నులొస్తుంది యూరియా, మన ఎంపీల కొట్లాటకు కొంత ఫాయిదా. జెప్పున్నే వైన్స్లకు టెండర్లు, కాయిషున్నోళ్ళు రెడీగుండుండ్రి సార్లు. 30 రోజులు జైళ్ళుంటే కుర్షి దించుడే, 3 బిల్లుల మీద పార్లమెంట్ల లడాయి. హలో, హా ఎమ్మెల్యే ఎవరనుకుంటున్నావు? మా అత్తగారోళ్ళ పక్కూరే. అరే నీకెందుకు మామా, మా మంత్రి గారు మా తమ్మునోళ్ళ బామర్ది సడ్డకునికి కాస కాకైతాడే, నేను చూసుకుంటది. ఏందన్నా మీది హైదరాబాదా? అరే మాది నిజామాబాదే. ఇద్దరు అమెరికాలో కలిసినందుకు మస్తు ఖుషి అవుతుందన్నా. బిడ్డ ఢిల్లీకి పోయినాక ఆడ మన దిక్కోళ్ళుంటే వాళ్ళతోటి సోపత్ చేయి, తెలిసినోళ్ళుంటే మనకే మంచిది కదా అంటుంటారు. అసొంటిది దేశంలోనే పెద్ద పదవిలా మనోళ్ళుంటే ఇంకెంత కదరుంటది మనకు. కానీ రాజకీయమేమో గిట్లుంది.
తెలంగాణ తెలంగాణ అని కలవరిచ్చే కారోళ్ళు తెలంగాణ బిడ్డ సుదర్శన్ రెడ్డి సార్ కిమ్మత్ ఇస్తారా లేదా అనే చర్చ నడుస్తున్నది ఇప్పుడు. అది కూడా దేశంలో రెండో పెద్ద పదవి ఉపరాష్ట్రపతి సీటుకు. పాత ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈ ఛాన్స్ ఏ తెలంగాణ బిడ్డకు రాలేదు. అసొంటిది దేశమంతా దేవులాడి సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసిన మన సుదర్శన్ రెడ్డి సారే కరెక్ట్ అని ఇండియా గ్రూప్ తరపున నిలబెడితే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆ అంటలేరు, ఊ అంటలేరు. లోక్సభలో ఒక్కలిగినా లేకున్నా రాజ్యసభలో నలుగురు ఉన్నారు.
సెప్టెంబర్ 9 లోపల రాష్ట్రానికి సరిపడా యూరియా ఎవరు ఇస్తా అని స్టేట్మెంట్ ఇస్తే వాళ్ళకి మేము మద్దతు ఇస్తాం.
ఇది ఎక్కడి కదా సారు, యూరియాకు ఉపరాష్ట్రపతి ఎలక్షన్ కేం సంబంధము? ఇయ్యాల్సింది సెంట్రల్ గవర్నమెంట్. కాంగ్రెస్ పవర్ అనే లేకపాయే, మరి ఎడికెళ్ళి తెచ్చిస్తారే రామన్న? ఆల్రెడీ కొంత పంపుతున్నారు కాబట్టి ఇక కారోట్లు కమలానికేనా ఎట్లా? ఇక ఆంధ్రాలో అధికార పార్టీలు ప్రతిపక్ష పార్టీలు ఎన్డీఏ క్యాండిడేట్కే సపోర్ట్ చేస్తున్నారు. Radhakrishnan సార్ నామినేషన్ కార్యానికి చంద్రన్న తమ్ముళ్ళు పోతే సెంటర్ వాళ్ళు మాకు ఫోన్ చేసిరు, వాళ్ళకే మద్దతు అని వైసీపీ సాఫ్ సీదా చెప్పేసింది. అరేవా గల్లీల దుష్మన్లు ఢిల్లీలో దోస్తులు అన్నట్టు ముద్దుగున్నది పోర్రి జగన్ సార్ రాజకీయము. జనసేన హిమ్మత్ కూడా వీళ్ళకే ఎట్లయినా. కామ్రేడ్లు మజ్లిస్ మద్దతు సుదర్శన్ రెడ్డి సార్కే ఉంది. మన కాడ 17 లోక్సభ, 7 రాజ్యసభ, మొత్తం 24 ఓట్లుంటే ఆంధ్రాలో ఇండ్ల 25, అందులో 11, మొత్తం 36. రెండు రాష్ట్రాలే కలిపితే 60 ఓట్లు.
ఇప్పుడు ఈ క్లిష్ట పరిస్థితుల్లో, దేశం ప్రస్తుతం ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితుల్లో తగిన నిర్ణయమే తీసుకుంటారని ఆశిస్తాను.
రేపు సుదర్శన్ రెడ్డి సారు నామినేషన్, 9 తారీఖు నాడు పోలింగు, అదే దినము రిజల్ట్. అయితే రాక రాక తెలంగాణకు మంచి ఛాన్స్ వచ్చింది. రాజకీయాలు పార్టీలు పక్కకు పెట్టి అందరు హిమ్మతిస్తే బాగుంటుందని సీఎం Revanth Reddy సార్ ఒక్క తీరు అడుగుతున్నాడు. చూడాలి మరి ఏం చేస్తారో.
పార్టీలకు అతీతంగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించాల్సిన బాధ్యత ప్రతి తెలుగువాడి మీద ఉన్నది.
సర్కార్ తాను నుంచి మనకేదన్నా సాయం కావాలన్నా సవలతి కావాలన్నా మొదలు పెద్ద ఆఫీసర్లకు లీడర్లకు వినతి పత్రాలు ఇచ్చుడు, గోస చెప్పుకునుడు నడుస్తుంది. అట్లా ఓ 2-3 మాటల తిరిగినా పని కాలేదంటే ఇక సీదా జంగులేపుడే. రోడ్డెక్కి ధర్నాలు రాస్తారోకలు ఏసుడే. లొల్లి ముదురుతుందనిపిస్తే గప్పుడు సర్కారోళ్ళు సరే మీరు అన్నట్టే చేద్దాం తీయుర్రి అంటారు. మన సెంటరోళ్ళ తరీకా అట్లనే ఉన్నది. మళ్ళా
తెలంగాణ రైతుల యూరియా కష్టాలు కొంత తీరినట్టే. 50,000 టన్నుల లోడు రాబోతున్నది. మళ్ళా మన కాంగ్రెస్ ఎంపీలు 2-3 రోజులు పార్లమెంట్ ముంగట లోపట జోరుగా కొట్లాడినందుకు సెంటర్ వాళ్ళు యూరియా పంపుతున్నారు అన్నట్టు. తెలంగాణకు 9,80,000 టన్నులు పంపేది ఉంటే ఇప్పటిదాకా వచ్చింది 5,30,000 టన్నులే. రాబోతున్న 50,000 టన్నులు కలిపినా ఇంకో 4 లక్షల టన్నులు పెండింగ్లు ఉన్నట్టే. సెంటర్ వాళ్ళ కథ గిట్లున్నందుకే ఈడ మన రైతులకు ఇంత గోస. నెల రోజుల కాంచెల్లి సొసైటీ ఆఫీసుల ముంగట ఇంతింత పొడుగు లైన్లు. ఆనలేదు ఎండలేదు, 2 బస్తాలు దొరికితే చాలని మస్తు తన్లాడుతుంటే వచ్చేది ఒక మూల కూడా చాలతలేదు. మరి మనోళ్ళు పోయి సెంటర్ మంత్రులను కలిసినా సీఎం సార్ ఎన్నో ఉత్తరాలు రాసినా ఫైదా లేకుంటే ఇక లాభం లేదని కాంగ్రెస్ ఎంపీలు లడాయి ఎత్తుకున్నారు పార్లమెంట్ కాడ. మనకి ఇవ్వాల్సింది బీజేపీ ఏలువారి రాష్ట్రాలకు సప్లై చేస్తున్నారని దినామింత కొట్లాట జోరైతున్న వరకు ఒక 50,000 టన్నులు పంపుతుర్రు. ఇక ఇంత ఫైటింగ్ చేస్తే గింతే ఇస్తున్నారంటే ఇక తతిమ 4 లక్షల టన్నులు రావాలంటే ఇంకెంత కొట్లాడాలనో పో.
చేపలున్న కాన్నే వలయాలే, ఆమ్దానున్న కాన్నే జోపుకోవాలి. అంతేగాని పంజాబ్లో కటింగ్ దుక్నం, కాశ్మీర్లో బర్పుగడ్డల షాప్ పెడతామంటే నడుస్తుందా? కొన్ని ఓటల కాడికి పోతే మస్తు గిరాకీ ఉంటుంది, కానీ ఒంటర్లకు తొంగి చూస్తే చిత్తడి చిత్తడి ఉంటుందబ్బా. కూకోను కురిషులు చక్కగుండయి, నిలబడాలంటే జాగుండది. ఎహె సప్పుడు గంట ఇంకో కాడికి పోదాంపా అనిపిస్తుంది. కానీ కొన్ని సర్కార్ ఆఫీసులు గిన గంతే మరి. కాకుంటే ఏరే తావుకు పోతే పని కాదాయే.
గచ్చిబౌలిలా కొత్త సబ్ రిజిస్టార్ ఆఫీస్ కడుతుండ్రబ్బా. 3 ఎకరాలల్లా 3 కోట్లు పెట్టి 3 అంత్రాల బంగ్లా. రోజుకు 250 రిజిస్ట్రేషన్లు అయితేట. మళ్ళా రంగారెడ్డి, శేరిలింగంపల్లి, గండిపేట, రాజేంద్ర నగర్ 4 ఏరియాలే ఈడనే. Waiting hall, token system, marriage registration కు సపరేట్ హాలు, పిల్లలు పెద్దలకు సపరేట్ రూమ్లు, హోటలు, 300 కార్ల పార్కింగు. ఏడాదికి 2800 కోట్ల ఆమ్దాన్ వస్తప్పుడు గీంత చేయకుంటే ఎట్లా మరి?
సంవత్సరానికి 15,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ మనకు బంగారు గుడ్డునిచ్చే బాతు.
గంత ఆమ్దానిచ్చే రిజిస్ట్రేషన్ ఆఫీసులు ఇప్పుడు ఎట్లున్నాయో కూడా చెప్పిండు సీఎం సారు.
ఇక్కడున్న చాలా మంది సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకు పోయి ఉంటారు. కూర్చోవడానికి కూర్చుండదు, నించోవడానికి జగా ఉండదు. గంటల కొద్ది అక్కడ ఉంటే బాత్రూమ్ పోదామంటే ఎక్కడ కనిపించదు. ఎక్కడ మెట్ల మీద ఎక్కితే పాన్ పరాగులు తిని ఊంపించి మనం ఎక్కడ కాలు పెడితే జారి పడతామో అన్న పరిస్థితులు ఈరోజు ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి. ఎవరైనా పెళ్లి చేసుకుంటే యువ జంటలు ఆఫీసుకు పోతే అక్కడ ఉన్న వాతావరణం చూస్తే ఎందుకురా దేవుడా ఇక్కడికి వచ్చినా అనుకునే పరిస్థితి.
అగో గందుకే ఔటర్ రింగ్ రోడ్ లోపటున్న 39 రిజిస్టర్ ఆఫీసులను మార్చి కొత్త 11 కట్టాలని డిసైడ్ చేసిండ్రు.
నూతనంగా పెళ్లి చేసుకున్న దంపతులు వెళ్తే అత్తగారింటికి పోయినట్టు ఒక మంచి వాతావరణంలో కుటుంబంతో ఫోటో దిగి రిజిస్ట్రేషన్ చేసుకొని పోయే విధంగా ఈరోజు ఏర్పాట్లు చేయమని నేను సూచన చేసిన.
ఈ ముచ్చటిట్లుంటే సాదా బైనామాలకు తొవ్వ సాఫైంది. హైకోర్టు స్టే ఎత్తేసుడుతోటి అర్హత ఉన్నోళ్లకు న్యాయం జరుగుతదన్నాడు మంత్రి పొంగులేటి సారు. 4 లక్షల అప్లికేషన్లు పెండింగ్లున్నాయట. రిజిస్ట్రేషన్ చేసుకోకుండా కాగితాల మీద రాసుకొని భూమి జాగలు కొన్నోళ్లకు మస్తు ఫాయిదా మరి.
నీ అవ్వ చేతుల పైకముంది కానీ ఏం దందా చేయాలనో తెలుస్తలేదురా. అర్రే మంచిగా బట్టల షాప్ పెట్టురా, మస్తు గిరాకీ. ఎహే మా వాడు పెట్టే బజాట్ల పడ్డాడు, ఇంకేదన్నా చెప్పు. అట్లయితే టిఫిన్ సెంటర్ పెట్రా, ఇరుగవాడు తింటారు, ఇంట్లో వండుడే తక్కువైంది సిటీలో అయితే. ఏ బొచ్చడు ఉన్నాయిరా, వంట మాస్టర్ మంచోడు దొరకకుంటే అంత బెచ్చైతుంది, వద్దురా నాయనా. ఏ మస్తు తిరిగిండ్రా, ఏడ మంచి మడిగ దొరుకుతలేదు, ఇరికిరికి గల్లీలా షాప్ పెడితే ఎవడొస్తాడ్రా అనేటోళ్ళు గీ దందా మీద ఓ నజరయ్యరు. మరి మీతోటేమన్నా అవుతుందేమో.
ఏకాన ఉద్దరలేని మంచి అడ్డా అవసరం లేని ఫుల్లు గిరాకుండే మందు దందాకు రెడీ గాన్రిగా. సర్కారోళ్ళు ఆర్డర్ వేసిండ్రు, ఆప్కారోళ్ళు ఆరంలో వైన్స్లకు టెండర్లు పిలుస్తారు. 2 ఏండ్ల మామలా డిసెంబర్ 1 కాంచెల్లి చాలా అవుతుంది. అప్లికేషన్ ఫీజు 3 లక్షలు, మున్పు 2 లక్షలే ఉండే. వస్తే దుఃఖనము, పోతే పైసలు. లక్కీ లాటరీల పేరు రాకుంటే పైసలు వాపస్ ఇయ్యరు మళ్ళా. ఒక్క దుకాణానికి ఎంతమంది అయినా పోటీ పడవచ్చు. తెలంగాణ మొత్తంలో 2620 వైన్సులుంటే గౌడ్స్కు 100కి 15, ఎస్సీలకు 10, ఎస్టీలకు 5 రిజర్వేషన్లు పోను తతిమ వాటికి ఎవరైనా టెండర్ అయ్యొచ్చు. జనాభాను బట్టి లైసెన్స్ ఫీజు 5,000 లోపు ఉంటే 50 లక్షలు, 50,000 ఉంటే 55 లక్షలు, లక్ష జనాభా ఉంటే 60 లక్షలు, 5 లక్షల మంది ఉంటే 65 లక్షలు, 20 లక్షలు ఉంటే 85 లక్షలు, అంతకు మీద జనాభా ఉండే ఏరియా అయితే 1,10,00,000 ఫీజు కట్టాల్సి ఉంటది. 2 ఏళ్ల కిందట ఎలక్షన్ల ముందు ముందస్తు టెండర్లు పిలిస్తే అప్లికేషన్ల పేరు మీదనే 2,460 కోట్ల రూపాయలు వచ్చినాయి. మరి అప్పుడు దరఖాస్తు ఫీజు 2 లక్షలు ఉండే, ఇప్పుడు 3 లక్షలు చేసినందుకు అల్కగా ఇంకో 1000 కోట్లు రావచ్చునట గవర్నమెంట్ కు. అప్పట్లోనే ఆడోళ్ళు మొగోళ్ళు బొచ్చడి మంది పోటీ పడ్డారు వైన్స్ల కోసము. అర కాటన్ పుల్లులు కాటన్ బీళ్ళతోటి మందు దందా మత్తరు దుంకుతున్నది కాబట్టి కాయిషున్నోళ్ళంతా పైసలు పట్టుకొని తయారుండ్రు మళ్ళా.
నీ అంటే కోపం గాని కేసులు లేని లీడర్లు, కోర్టు మెట్లు ఎక్కని నాయకులు ఉన్నారా అబ్బ దేశంలా? దుర్బిని పెట్టుకొని దేవులాడినా దొరకరు. అరెస్టులు, కేసులు, జైళ్ళు కామనే. ఇంకా చెప్పాలంటే ఎన్ని మాటలు అరెస్ట్ అయితే, ఎన్ని కేసులుంటే అంత తోపు లీడర్ కింద లెక్క మరి. అయితే ఇప్పుడు సెంటరోళ్ళు తెస్తున్న కొత్త చట్టం మీద లొల్లి లొల్లి నడుస్తుంది.
इस सभा के 21 सदस्य
కాగితాలు చింపేసుడు, స్పీకర్ పోడియం కాడికి పోయి లొల్లి చేసుడు. పార్లమెంట్లో గట్టిగానే నడిచింది లడాయి. ముచ్చటేందంటే ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా ఏ మంత్రి అయినా ఏదన్నా కేసులో నెల రోజులు జైలుకు పోతే వాళ్ళ పదవి పోయే బిల్లు పెట్టిండు సెంటర్ పోలీస్ మంత్రి అమిత్ షా సారు. చేలు గట్లెట్లుంటది, కోర్టు తీర్పు రాకముందుకే నేరస్తుని చేస్తారా? రాష్ట్రాల సర్కార్లను కూల్చే కుట్ర, ప్రతిపక్షాలను సతాయించే చట్టం అని గరమైండ్రు. అప్పట్లో గుజరాత్ మంత్రిగా ఉన్నప్పుడు అమిత్ షా సార్ జైలుకు పోయింది యాద్ చేసిండు Congress MP KC Venugopal sir.
When he was the Home Minister of Gujarat, he had been arrested, sir. Whether he took the morality of that point of time.
ఇక కాశ్మీర్ స్పెషల్ హోదా తీసేసి రాష్ట్ర హోదా ఇచ్చే బిల్లు, కేంద్రపాలిత ప్రాంతాల సవరణ బిల్లులు పెడితే ఆటికి సుధ సయ్యానులే ప్రతిపక్షాలు. మన అసద్ భాయ్ సుధ గట్టిగానే మాట్లాడిండు.
Indian Constitution is being amended to turn this country into a police state. For all these can be used to destabilize an elected government, sir. That is why I oppose the introduction of all these three bills.
ప్రతిపక్షాలన్నీ మరలబడే వరకు 3 బిల్లులను జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపుతామన్నారు సెంటర్ వాళ్ళు. అన్ని పార్టీల లీడర్లు కూకొని చర్చలు చేస్తారన్నట్టు. ఇక రూల్ తప్పి ఆన్లైన్ గేములు పెట్టినా, బెట్టింగ్లు ఎంకరేజ్ చేసినా 3 ఏళ్ల జైలు శిక్ష, కోటి రూపాయల జరిమానా వేయాలని కొత్త రూల్ తెచ్చిండ్రు. మందిని ఆగం చేస్తున్న యాప్లకు సెలబ్రిటీలు పబ్లిసిటీ చేస్తే 2 ఏళ్లు జైలుకు, 50 లక్షల దండగా పడుతుందట.
इस सभा के 21 सदस्य।
నేను కొడితే అదోలా ఉంటదని ఆళ్ళు ఇల్లు చెప్పంగా ఇనుడే గాని ఎట్లుంటదో నాకు సుత తెలియదు. ఎవడు కొడితే అంత ఆగమాగమైతదో ఆడే వరుణుడు. నేనే. ఒకడు నాకెదురొచ్చినా వాడికే రిస్కు, నేనొకడికి ఎదురువైనా వాడికే రిస్కు, ముంచి పడేస్తా అన్నట్టే ఉందబ్బా ఆనలు వరదల రువ్వడి.
బాహుబలి సీన్ కాదులో, కొమరంభీం జిల్లా అనారుపల్లి వాగు తెచ్చిన బాధలు. సుస్థైన అంగన్వాడీ టీచర్ను భుజాల మీద ఎత్తుకొని గిట్ల దాటిచ్చిర్రు ఊరోళ్ళు. నాగర్ కర్నూలు జిల్లా నల్లవాగు వంగుడుతోటి ఇంకా పుట్టీలని నమ్ముకున్నారు పబ్లిక్.
ఒక్కసారి గట్టి వాన పడితే చుట్టుముట్టు నీళ్ళు ఉంటాయి, మధ్యలో మా ఊరు ఉంది. అసలు ఎటు పోనీకి రాదు. దయచేసి ఒక బ్రిడ్జ్ చేస్తే మాకు ఇంకా ఆదుకున్నట్టు అవుతుంది.
ఇక మహబూబ్ నగర్ జిల్లా పెదవాగు మీద గుడిబండ కాడగట్టిన చెక్ డ్యాం పరిస్థితి గిట్ల అయ్యింది. వనపర్తి జిల్లా మదనాపురం లో లెవెల్ కల్వర్టు అటోళ్ళను ఇటు రానిస్తలేదు, ఇటోళ్ళను అటు పోనిస్తలేదు. కొత్తగూడెం జిల్లాలో రోడ్లన్నీ చెరువులైతున్నాయి. ఇక ఇటు చూడండి, మెదక్ జిల్లా శివంపేట పెద్ద చెరువు 9 ఏళ్ల తర్వాత మత్తడి దుంకుతుండే వరకు అన్నలంతా చేపల షికారుకి దిగిండ్రు. ఒక్కొక్కటి 10 నుంచి 15 కిలోల చేపల దాకా పడ్డాయి.
ఆడాడ రాకపోకలు బంద్ అయినాయి. బారిగేట్లు పెట్టి ఎవరిని పోనిస్తలేరు పోలీసులు. రువ్వడి జరంతా దగ్గురుతోటి బొగత జలపాతం కాడికి టూరిస్టులకు పర్మిషన్ దొరికింది. మంచిర్యాల నుంచి టూరుకు పోయిన మనోళ్ళు కొందరు మహారాష్ట్రలో ఆనలలో చిక్కుకొని గోసపడుతున్నారు.
మా బస్సు మొత్తం వాటర్లో స్ట్రక్ అయిపోయింది. ఇక్కడ ఉండడానికి సౌలత్ కానీ ఏదీ లేదు. తెలంగాణ గవర్నమెంట్ మాకు సహకరించి మమ్మల్ని ఈ ప్రాబ్లం నుంచి బయటికి తీసుకురాగలరని.
ఇక శ్రీశైలం నాగార్జున సాగర్ కృష్ణమ్మ దుంకులాట ఇట్లుంటే కాళేశ్వరం కాడ ఘాట్లన్నీ మునుగుతే గేట్లన్నీ తెరిచే ఉండే వరకు కిందికి పోతున్నాయి నీళ్లు. భద్రాచలం కాడ మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసిర్రు ఆఫీసర్లు. నిజాం సాగర్, శ్రీరామ్ సాగర్, లోయర్ మానేరు, మిడ్ మానేరు డ్యాంలన్నీ నిండుకుండలు అయినాయి. వరదలు చేవట్క కొన్ని ఏరియాలలో పంటలు మునిగినాయి. బొగ్గు బాయిలలో బొగ్గుతో కూడా ఆపేసిండ్రు. హానాలు జరంతా తగ్గినా మీది బాజుకు దంచుడుకు వరదలు వారుతున్నాయి అన్నట్టు.
మొన్ననే రాఖీ పండుగ అయింది, కృష్ణాష్టమి వేసుకున్నాం. ఇంకొన్నొద్దులైతే గల్లి గల్లీలా గణపయ్య కొలువైతాడు. అటెనక బొడ్డెమ్మ, ఆ తర్వాత బతుకమ్మ, దసరా పండుగ ఓదానెనక ఓట వస్తనే ఉంటాయి. అవైనాక దివిల పండుగ, క్రిస్మస్, కొత్త ఏడాదిల సంక్రాంతి. అది వెళ్ళిందంటే ఇగో గిది.
ఈ తాపకు Medaram Jatara ఇంకింత జోరుంటదుల్లా. సర్కారోళ్ళు 150 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండ్రు మళ్ళా. తొవ్వ పొడుగుతా సక్కటి రోడ్లు, జంపన్న వాగుల నల్లాలు, గద్దెల చుట్టూరా పందిళ్ళు, క్యూ లైన్లు, మంచినీళ్లు, టాయిలెట్లు, టెంపరరీ బస్టాండ్లు, సీక్రెట్ కెమెరాలు, కరెంటు పోల్లు, లైటింగు, సెక్యూరిటోళ్ళు, సాఫ్ సఫాయి ఇట్లా ఎన్నో పనులు సగబెట్టాలనాయే. 4 రోజుల జాతరకు కోట్ల మంది భక్తులు వస్తారు కాబట్టి ఏ తిప్పలు కాకుండా సరిపోను పైకం పంపిస్తుండ్రన్నట్టు. నిరుడి జాతరకు 100 కోట్లు పంపితే ఇప్పుడు ఇంకో 50 కోట్లు. మేడారం జాతరకు ఇంకో 5 నెలలే ఉంది మళ్ళా. సంక్రాంతి వెళ్ళిన 10 రోజులకు చాలైతది గాని ఇప్పటికాంచెల్లే పనులు షురూ చేస్తామని సాటింపేసింది మంత్రి సీతక్క. దేశమంతా పేరు పోయిన మా జాతర 2 ఏళ్ల కోపారి వనదేవతలు గద్దెల మీదికొస్తే భక్తులు నిండారా గోల్చుకుంటారు. బంగారం మొక్కులు, ఒడిబియ్యం పోషుడు, చీరసారెలు పెట్టుడు, షిగాలు, తినుడు, తాగుడు జోరుంటది. ఇంత పెద్ద జాతరకు అన్ని సవలతులు చేయాలి కదా మరి. ఎప్పట్లెక్క అప్పటి మంద మాత్రం మాత్రం కాకుండా ఎప్పటికుండేటట్టు చేస్తే బాగుంటది. ఇదిట్లుంటే హైదరాబాద్ పోలీస్ అకాడమీల లేడీ పోలీసుల మీటింగ్కొచ్చిన మంత్రి సీతక్క గీ ముచ్చట చెప్పిందబ్బా.
ఏ కోర్టు అయితే నన్ను విక్టిమ్గా చూసిందో నక్సల్స్ కేసులలో, అదే కోర్టులో ఏ లాయర్ అయితే నా కేసెస్ ఆర్గ్యుమెంట్ చేసిర్రు అదే లాయర్ దగ్గర ఆఫ్టర్ 5 years తర్వాత మరి బ్లాక్ కోట్ వేసుకొని అదే జడ్జి ముందుట నిలబడడం అనేది నా మొదటి సక్సెస్.
రాణి రుద్రమ్మ కొట్లాట కాంచి లక్ష్మీబాయి లడాయి దాకా, గాంధీ తాత పుట్టిన కాంచెలి తెల్లోళ్లను తరిమిగొట్టేదాకా, నేతాజీ పోరాటం, భగత్ సింగ్ విప్లవం, నెహ్రూ రాజకీయం, అంబేద్కర్ రాజ్యాంగం, గురజాడ మాటలు, దాశరథి కవితలు, మన చరిత్ర, పోరాటాలు, కవులు, కళాకారులు, ఓ ఇట్లా ఎన్నో చదువుకున్నాం బడిలా. మరి కొత్తగిన ఎక్కియాలే కదా. ఆపరేషన్ సింధూర్ ఎట్లా నడిచిందో టీవీలలో చూసినాం. ఇక పోరలు ఒయ్యిల చదువుకోబోతాన్రబ్బా. సెంటర్ హ్యాండ్ ఓవర్ల నడిచే ఇస్కూలల్లా గీ పాఠాలు పెట్టాలని డిసైడ్ చేసిండ్రు. 3వ తరగతికెంచి 12వ తరగతి దానిక కొత్త వయ్యి వస్తదిగా. ఇండియన్ ఆర్మీ గొప్పతనం సాటింపేసే ఇంకో కార్యమన్నట్టు. పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ తర్వాత ఆపరేషన్ సింధూర్ ఎందుకు చాలైంది, గా పేరే ఎందుకు పెట్టింది, పాకిస్తాన్లకు జొర్రి ఉగ్రవాదుల అడ్డాలు ఎట్లా మటాష్ చేసింది, అటుకెళ్ళొచ్చిన డ్రోన్లు ఎట్లా వడగొట్టింది, దునియాకు మన జవాన్ల తాకత్ ఎట్లా చూపించింది, మొత్తం ఉంటదట పాఠంలా. అట్లనే colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh మేడాల గురించి చెప్తారట పిల్లలకు. ఇప్పుడు అంతా పెద్ద టీవీల చదువులు నడుస్తున్నాయి కాబట్టి గా వీడియోలు గిన ఏసి చూపిస్తుండొచ్చురు అల్కగా అర్థమైతానికి. మన జవాన్ల బలం బలగం బడి పిల్లలకు కూడా తెలవాలి కదా మరి. కానీ పక్క దేశంతో యుద్ధం యుద్ధం అని మాక్ డ్రిల్ చేపించి అంత సడన్ గా ఆపరేషన్ సింధూర్ ఎందుకు ఆపేసిండ్రని పోరలు అడిగితే ఏం చెప్తారో. సింగరేణి అంటే బొగ్గు గనులు, బొగ్గు గనులు అంటే సింగరేణి. మన చీకటి సూర్యులు భూములకెళ్ళి బొగ్గు దవ్వుతనే దేశానికి కరెంట్ వచ్చేది, ఎలుగులు వంచేది. అంత అలకటి పనేం కాదుల్లా. భూమి లోపట కిలోమీటర్ల దూరం పోవాలే, గాలి ఎల్తురు సక్క ఉండది. అసొంటి జాగల బొగ్గు దొవ్వి బయటికి పంపిస్తారు. మరిప్పుడు సింగరేణి ముచ్చటేంది అంటారా? ఇగో గిది నల్ల బంగారం తొవ్వే మన సింగరేణి ఇక అసలు బంగారం తొవ్వబోతుందుల్లా. బంగారం దేవులాడే అర్రాస్ పాటల లైసెన్స్ వచ్చింది మళ్ళా. కర్ణాటక దేవదుర్గ ఏరియాల బంగారం రాగి బయటికి తీసే కార్యం చాలు చేస్తారిగా. బంగారు గనులకు పేరువైన హుట్టి మైన్స్ లా గోల్డ్ బయటికి తీసుడు నడుస్తుంది ఇప్పుడు. దేశంలా 100కి 80 పాళ్ళు బంగారం ఆడికెళ్ళే వస్తదట. తెల్లోళ్ల కాలంలో బయటపడ్డ కేజీఎఫ్ లా 25 ఏండ్ల కిందనే తొవ్వుడాగే వరకు కొత్త దేవులాడుతుంటే దేవదుర్గని మతలవు తెలిసింది. గా లైసెన్స్ మన సింగరేణికి వచ్చింది కాబట్టి జప్పునే పనులు షురు చేస్తారట. 5 ఏండ్లల్లా బంగారం బయటికి తీస్తానికి 90 కోట్లు ఖర్చు అవుతుందని అందాజ లెక్క. అండ్లా సెంటర్ వాళ్ళు 20 కోట్లు ఇస్తే కడమది మనోళ్ళు పెట్టుకుంటారు. బంగారం వెళ్ళినంత కాలం ఆమ్దానిలా 100కి 37 రూపాయలు సింగరేణికి వస్తాయి మళ్ళా. ఎంత తీస్తే అంత పైకం. ఇక పనులెప్పుడు చాలు చేస్తారో గాని మన సింగరేణికి పైసల పంట వండాలని ఆల్ the best.
ఏ అట్లా మామిడి తోటలకు పోదామని పొగలు, ఏ వాగొడ్డుకు పోదామని పొగలు, ఆడిడ కూకుంటే తిప్పలైతుంది, చక్కగా మా ఇంట్లో కూకుందామని ఇంకొకలు, ఏ గుట్ట మీదకి పోదాం పారా ఎవ్వరు రారు, ఏహే ఇదంతా కాదు గోవా పిలానేద్దాం రా, ఇట్లా పిలాన్లేస్తుంటారని మా వాళ్ళు రాసిండ్రు, నేను చదివినా. ఇప్పుడు మీరు చూడబోయేది అంతకు మించిందబ్బా.
గీ కాకలేమో చేస్తారు, ఏది దగ్గరి పోయి చూద్దాం. ఓ కొడుకో ముద్దుగా సిట్టింగ్ వేసిండ్రు. మోకాళ్ళ లోతు నీళ్ళ కుర్చీలు వేసుకొని పరాకతిగా మందు తాగుతున్నారు మహారాజులు లెక్క. ఏహే దబ్బున రార్రాబాయి ఈడ బాటలు కథమైతుందని వైన్స్కు పోయిన వాళ్ళకు ఫోన్ చేస్తున్నట్టుండు. అటోటి ఇటోటి కుర్చీలు ఉన్నాయి. మరి ఇంతకు మనోళ్ళు పుర్సత్ చేసుకుంది ఏడనుకుంటాండ్రు? బొంబాయిలో అపార్ట్మెంట్ కాడ చుట్టూ నీళ్ళచ్చి మునిగిపోతే ఇద్దరు కాకలు గింత ముద్దుగా మందు పార్టీ చేసుకుంటారంటే మనోళ్ళ తాగుడుకు సుక్క సుక్కకు దండం పెట్టాల్సిందేనబ్బా. లేకుంటేంది, 4-5 రోజుల సంది ఆనలు పొట్టు పొట్టు కొట్టే వరకు బొంబాయి సగం మునిగింది. రోడ్లు చెరువులైనాయి, బండ్లు పడవలైనాయి, రైళ్లు చిక్కబడ్డాయి, గాలి మోటార్లు ఆగిపోయినాయి. ఈ స్కూళ్ళు బందే, ఆఫీసులు బందే, అంతా ఆగమాగం జగన్నాథం. పట్నం అంతా గంత పరిశానలుంటే మనోళ్ళు ప్రపంచాన్ని మర్చిపోయే కార్యం పెట్టుకుర్రు మంచిగా. ఏహే బీచ్కు మనం పోవుడేంది, బీచ్ మన ఇంటికి వచ్చింది అనుకుంటాన్రేమో మరి. ముంబై నీళ్ళలో మునిగిందనే బాధను మనోళ్ళు మందులో మునిగి మర్చిపోతున్నట్టుర్రు పాపం.
అమెరికాలా మన లెక్క కాదుల్లా, రెండే రెండు పార్టీలు ఉంటాయి, ఇటు రిపబ్లిక్ పార్టీ అటు డెమోక్రటిక్ పార్టీ. గెలిస్తే వాళ్ళు, లేకుంటే ఇల్లు. ఏండ్లకెళ్ళి ఇదే కథ. ఇంకో 1-2 తోక పార్టీలు ఉంటాయి కానీ ఎవ్వరు పెద్దగా పట్టించుకోరు. ఎహే చూసుకోర్రి, మూడో పార్టీ నేను పెడుతున్నా, అమెరికా ఆలత్ మార్చేస్తా అని ఉరుకులాడిన ఓసారు జప్పునే చల్లబడ్డడుల్లా.
పార్టీ పెట్టుడంటే పాండబ్బా నడిపినంత ఈజీ కాదని తెలుసుకున్నట్టుండు ఎలన్ మస్క్ సారు. వెనక పట్టు పట్టిండు మరి. అమెరికా పార్టీ పెడుతున్నా అని చెప్పే కదా, ఏ పార్టీ లేదు గీటీ లేదు, సప్పుడు కాకుండా దందాలు చేసుకుంటా అన్నాడు సాఫ్ సీదా. కష్టపడి కోట్లు పెట్టి ట్రంప్ గారిని ప్రెసిడెంట్ సీట్ ఎక్కిస్తే సుక్కలు చూపిస్తుండని దోస్తానకు కటిఫ్ చెప్పి కొత్త పార్టీ పెట్టాలని డిసైడ్ చేసిండు. మరి ఇంతలోనే ఏ చెట్టు కింద కూసుంటే జ్ఞానోదయం అయిందో గాని రాజకీయాలకు రామ్ రామ్ చెప్పిండు దునియా శ్రీమంతుడు. అయితే చిన్న అధ్యక్షుడు జేడి వాన్సు నాకు జిగిరి దోస్తు, మళ్ళా తాపకు ఆయన్నే ప్రెసిడెంట్ అవుతాడు, అందుకే పోటీకొస్తలేను అంటుండట ఎవరన్నా అడిగితే. అంతేకాదుల్లా, వాన్ సార్ను గెలిపిస్తానికి కొంత ఆస్తిని త్యాగం చేస్తానికి తయారుండట. మొన్న ట్రంప్ సార్ కోసం ఖర్చు పెడితే ఇట్లాయే, రేపు ఆయన కోసం పెడితే ఎట్లయితుందో మరి. ఏ గా రాజకీయాలు, పైసలు ఖర్చు పెట్టుకునుడు, దోస్తానా ఖరాబ్ చేసుకునుడు ఆశ్రమా సారు? అదే మా దేశం శ్రీమంతులను చూడు, ఎవ్వరు పవర్లుంటే వాళ్ళతోని అల్లం బెల్లం తిరిగి బిజినెస్లను ఇంకింత ఉరికించుకుంటారు. జర దిమాగ్ తోట ఆలోచన చేయి.
చూసిండ్రు కదా, ఇక ఇవ్వుల్లా ఇయ్యాల్టి తీన్మార్ ముచ్చట్లు. ఉంటామల్లా, నమస్తే.